అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. మనం ఇప్పుడు చా గుణింతంతో కొన్ని పదాలు నేర్చుకుందాం. చూడండి. చ చరక, చరణం, చదును. ఈజీ వర్డ్స్ రాశాను చూడండి, మీకు ఈజీగా ఉంటుంది చదవడానికి కూడా. చాకు దీర్ఘమిస్తే చా, చార, చామ, చాప. ఇది పొట్టి లెటర్ అంటారు చ. ఇది చా. పలకడంలోనే తేడాను గమనించాలి మనం. చా గుడిస్తే చి, చిలక, చిలుము. చాకు గుడి దీర్ఘమిస్తే చీ, చీల, చీమ కూడా వస్తుంది. చీర, చీపురు. చాకు కొమిస్తే చు, చురక, చులకన, చుటికి. చాకు కొమ్ము దీర్ఘమిస్తే చూ, చూపు, చూరు, చూపులు. చాకు రుత్వమిస్తే చ్రు, చాకు రుతున దీర్ఘమిస్తే చ్రు. దీంతో పదాలు ఉండవు ఎక్కువ. చాకేత్వమిస్తే చే, చెద, చెరకు, చెడు. చాకు ఎత్తన దీర్ఘమిస్తే చే, చేప, చేను, చేదు. చాకు ఐత్వమిస్తే చై, చైను, చైతన్యం. చాకోత్వమిస్తే చో, చొరవ, చొక్కా, చొరబడి. చాకొతన దీర్ఘమిస్తే చో, చోద్యం, చోరుడు, చోటు. చాకౌత్వమిస్తే చౌ, చౌక, చౌకబారు, చౌకిదారు. చాకి సున్నా పెడితే చం, చంద, చందమామ, చంపకమాల. చాకు రెండు సున్నాలు పెడితే చహ. చహాతో పదాలు ఉండవు కాబట్టి మనం చం వరకు పదాలు ఇచ్చాను నేను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.